నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య ఆధ్వర్యంలో కీసర మండలం బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీపీ రామారం సుజాత, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి సింగారం నారాయణ, అలాగే అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన 100 మంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూసి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 50,000 ఓట్ల మెజారిటీతో గెలిపిస్తాము అని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. గ్రామంలో యువజన సంఘాలను సంప్రదించి పార్టీని మరింత బలోపేతం చేయాలని అన్నారు.
నాకు పెద్ద పంచాయతీ వాడు యాదగిరి అయితే నన్ను తిట్టి ఇంకా తిట్టుకుంటున్నాడు.
కాంగ్రెస్ రేవంత్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై సోనియమ్మ.
మా మండల నాయకత్వంలో పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మండలంలో ఉన్నటువంటి అన్ని ఊళ్ళల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే చేసినావో అమలు చూసి పెద్ద ఎత్తున యువకులు, తల్లులందరూ కూడా జాయిన్ అవుతారు. అందరు కూడా ధన్యవాదాలు. పార్టీలో రేపు పొద్దుగాల టీఆర్ఎస్ పార్టీని ఈ ప్రాంతంలో లేకుండా, జెండా లేకుండా మాకు నాయకులందరూ కూడా చేస్తారు. ఖచ్చితంగా ఎవ్వరు టీఆర్ఎస్లో ఉండడానికి సిద్ధంగా లేరు. ఈ నియోజకవర్గంలో చెప్తున్నా, ఈ మండలంలో మా వాళ్ళు ఇప్పటిదాకా చెప్తా ఉన్నారు, వాళ్ళ ఉత్సాహం చూస్తూ ఉంటే 10,000 మెజార్టీ ఇస్తామని చెప్పి ఒక మండలం వాళ్ళు చెప్తున్నారు. మొన్న మాకు 30,000 మైనస్లో టీఆర్ఎస్ గెలిచింది. ఈరోజు 50,000 మెజార్టీతోని ఈ నియోజకవర్గం ఇస్తామని ఆలోచన చేస్తూ ఉన్నాం. అందరం కూడా కూర్చొని మాట్లాడి ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యుని గెలిపించుకుంటాం.
ఇండిలో మల్లారెడ్డి కామెంట్ చేసింది.
ఒక కార్యకర్తలు, ఆయన ఎంపీపీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తుండు. ఆయనంత దుర్మార్గుడు అయితే కాదుగా, మల్లారెడ్డి అంత దుర్మార్గుడు అయితే కాదు కదా. అటువంటి దుర్మార్గులు మేము రానియమని చెప్తున్నాం. కానీ ఎంపీపీని, జెడ్పీటీసీని మా లోకల్ నాయకత్వంలో మాట్లాడి అందరినీ పార్టీలోకి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఎవరిని కూడా వదిలేదు లేదు. నీ దగ్గర రేపు జెండా పట్టేవాడు ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నా. మొన్న నీకు దుర్మార్గం నువ్వేమైతే చేసినావో, ఒక్క ఓటుకు 1000 నుంచి 5,000 రూపాయలు పంచి గెలిచినావు నువ్వు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను సవాల్ విసురుతా ఉన్నా, నువ్వు రిజైన్ పెట్టు. 3-4 నెలలు అయింది కదా, రేపు మళ్ళా నిలబడదాం. నువ్వు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం ముట్టించుకుంటా. మరి నువ్వు గెలవకపోతే నువ్వేం చేస్తావో చెప్పాల్సిందని కోరుతా ఉన్నా.